Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే అద్భుతమైన జీవితాన్ని, మీరు కోరుకునే డబ్బుని, సంపదని, మీ కుటుంబం అంతా కూడా అన్ని రకాలుగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం అనంతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ రోజు టాపిక్, రేపు ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య. అది నార్మల్ అమావాస్య కాదు, చొల్లంగి అమావాస్య. అద్భుతమైన శక్తి విడుదలవుతుంది. ఈ భూమి అనే గ్రహం రీఫ్రెష్ గురవుతుంది. నార్మల్ గా వచ్చే అమావాస్యం కంటే పది రెట్లు అత్యంత శక్తివంతమైంది. మనం ఈ ఎనర్జీ లెవెల్స్ ని ఎలా ఉపయోగించుకోవాలి, కుటుంబం అంతా ఎంత హ్యాపీగా ఉండాలి, డబ్బు సంపదల్ని ఆకర్షించేలాగా ఆ రోజు ఏం చేయాలి, ఒక ప్రత్యేకమైనటువంటి ఈ చొల్లంగి అమావాస్యం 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 అంటే ఆ ఈ అమావాస్య రెగ్యులర్ గా వచ్చేదానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఎక్కువ ఎనర్జీ పాస్ అవుతుంది. అంటే ఇది రేర్గా ఎప్పుడో వస్తుంది అనమాట. ఈ చొల్లంగి అమావాస్య తెలుగులో అంటారు. సో సైన్స్ ప్రకారం చాలా ఎనర్జీ విడుదలవుతుంది ఆ రోజు. ఆ ఎనర్జీని మనం ఎందుకు పుచ్చుకోవాలంటే అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎలా పొందాలి. సో మన మైండ్ సెట్ మార్చుకోవాలి. ఆ రోజు ఉదయమే ఇల్లంతా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ని ఎలా పంపించాలి? ఇరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన అద్దాలు, పాడైపోయినటువంటి వస్తువులు, సంవత్సరాల తరబడి యూజ్ చేయకుండా ఒక స్టోర్ రూమ్ లో పడేసిన వాటిని, ఈ చిరిగిపోయిన బట్టలు, పగిలిపోయిన అద్దాల్లో కొన్ని అద్దాలు పగిలిపోయి ఉంటే కొన్ని అద్దాలు మసక మసక సరిగా ఉండవు. అది ఎంత కాస్ట్ ఉండదు, దాన్ని మార్చడానికి కూడా తెగ ఆలోచిస్తారు. అది నెగిటివ్ రిలీజ్ అవుతుంది, మీ ఫేసే అందంగా కనపడకుండా అయిపోతుంది. మచ్చ మచ్చలుగా ఉన్న దాంట్లోంచి కొంచెం కనిపిస్తున్న దాంట్లోంచి ఫేస్ చూసుకుంటే ఏమవుతుంది, మనకు అలాంటి ఎనర్జీ వస్తుంది. ఆ అద్దం చూస్తే చూడటానికి చాలా బాగుండాలి, చాలా బ్యూటిఫుల్ గా ఉండాలి అద్దం. అలాంటి అద్దంలో మీ అందమైన ఫేస్ చూసుకున్నప్పుడు మీకే ఇంట్రెస్ట్, ఇంప్రెస్ గురవుతారు. అంటే ఇవన్నీ మీకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తాయి అనమాట. ఆ అద్దం పగిలిపోయింది ఉండకూడదు, బాగున్నది కూడా ఉండకూడదు. బాగోకుండా అంటే నీట్గా లేకుండా మచ్చలు మచ్చలుగా లోపల అది పోయి సరిగ్గా కనపడదు. అలాంటివి ఉంచకూడదు. డబ్బు రాకుండా అడ్డుకుంటాయి అనమాట అవన్నీ కూడా. ఇవన్నీ తీసేసిన తర్వాత సముద్రపు కళ్ళుప్పు తీసుకుని ఆ అరబకెట్ నీళ్లలో రెండు గుప్పుడు వేసి ఇల్లంతా మాఫింగ్ చేపించి ప్రతి రూమ్ కి ఆ వాటర్ మార్చాలి. ఒక రూమ్ కి వేసినటువంటి నీళ్లు మరొక రూమ్ కి తీసుకెళ్లి వేయకూడదు. సపోజ్ మీ బెడ్రూమ్ వేశారు, వాటర్ మారిపోయింది, కలర్ మారిపోయింది, నల్లగా వచ్చి, అంటే అంత నెగిటివ్ ఉందన్నమాట. ఆ వాటర్ని తీసుకెళ్లి అవుట్ సైడ్ డ్రైనేజ్ లో పడేసేసి మరొక రూమ్ కి ఆ బకెట్ కడిగి మళ్ళా ఫ్రెష్ వాటర్ తీసుకుని మళ్ళా వేయాలి. ప్రతి రూమ్ ని నీట్ గా చేయాలి. ఇలా చేశాక ప్రతి ఒక్కరు ఆ ఇంట్లో మహిళ తల స్నానం చేసుకుని వచ్చిన తర్వాత ఒక బౌల్లో కళ్ళుప్పు తీసుకుని మూడు గాని నాలుగు గాని లవంగాలు పైన పెట్టాలి. ఆ కళ్ళుప్పు పైన గాజు బౌల్ అయితే చాలా మంచిది, ఆ డ్యామేజ్ అవ్వకుండా కానీ అసలు గాజు బౌలే యూజ్ చేయాలి. పింగాణిది కూడా యూజ్ చేయొచ్చు. దాని నిండా పెట్టి మూడు నాలుగు లవంగాలు పెట్టి ఆ ఉప్పు పట్టుకుని, సో మా ఇంట్లో ఉన్న ఈ చెడు శక్తులన్నీ కూడా తక్షణమే ఈ ఉప్పులోకి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోతున్నాయి, thank you universe అని మూడు సార్లు చెప్పి అది పట్టుకుని మెయిన్ డోర్ లోపల పక్క పెట్టాలి ఒకటి. ఈ చొల్లంగి అమావాస్య రోజున అంటే అవుట్ సైడ్ ఉన్నటువంటి మనకు వచ్చే చెడు శక్తులు కూడా లోపలికి రాకుండా బయట నుంచి ఆ ఉప్పులోకి వెళ్ళిపోయేదాకా డోర్ బయట కూడా ఒక బౌల్ పెట్టాలి. రెండు పెట్టాలి ఈ అమావాస్య రోజున. లోపల ఒకటి పెట్టడానికి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా అది తీసుకుంటుంది. బయట నుంచి వచ్చే చెడు శక్తులు కూడా ఆ రోజు ఎక్కువ ప్రెస్ గురవుతాయి అనమాట. అంటే ఎక్కువ ఫోర్స్ గా పనిచేస్తూ ఉంటాయి. మన వాళ్ళు ఎవరైనా తెలియకుండా ఇంట్లోకి వచ్చేస్తున్న వాళ్ళని కాళ్ళని కాళ్ళు వచ్చినప్పుడు ఆ బౌల్లో బయట కూడా పెట్టి, పింగాణి బౌల్ కానీ గాస్ కానీ దాని నిండా ఉప్పు పెట్టి నాలుగు లవంగాలు పెట్టి అవుట్ సైడ్ గుమ్మం తర్వాత ఒక లెఫ్ట్ సైడ్ లో పెట్టాలి కార్నర్ లో. సో ఆ బయట నుంచి వచ్చే చెడు శక్తి అంతా కూడా అక్కడ తీసేసుకుంటుంది, లోపలికి రాకుండా. లోపల ఉన్నదంతా కూడా ఈ ఉప్పు తీసుకోండి. ఈ ఉప్పుకి ఆ రోజు ఎందుకంత పవర్ ఉంటుందంటే, ఉప్పు ఎక్కడ ఎప్పుడు తయారు చేయబడింది? ఈ అమావాస్య రోజున సముద్రం ముందుకు వచ్చినప్పుడు ఆ ఎనర్జీ అంతా అందులోకి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీగా మారి చెడుని తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంట్లో ఎప్పుడు ఫుల్ గా ఉప్పు ఉండాలి. ఆల్రెడీ ఒక మనకు వీడియో కూడా చేయడం జరిగింది, ఉప్పుని ఎట్లా పెట్టాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదంతా చేసేసిన తర్వాత అవుట్ సైడ్ తీసుకెళ్లే బౌల్ కూడా చెప్పాలి, ఇంట్లోకి ఏ నెగిటివ్ చొడ రాకుండా, చెడు శక్తులు రాకుండా ఇందులోకి వెళ్ళిపోతున్నాయి, thank you God, thank you universe అని చెప్పేసి అక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు దీపాలు పెట్టాలి. అంటే ఇదంతా లా ఆఫ్ అట్రాక్షన్ లో ఉంది అంటే ఎనర్జీ పాస్ అవటానికి ఇదంతా కూడా మీ మైండ్ సెట్ మారుతుంది, రిలీఫ్ వస్తుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఒక ఐదు దీపాలు ఆవు నెయ్యితో ఒక స్పూన్ రెండో స్పూన్ వేసి ఒరిజినల్ ఆవు నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యితో వెలిగించాలి ఇంట్లో దీపాలు. ఆ కార్నర్, ఈస్ట్ కార్నరు, దేవుడు రూమ్ దగ్గర మీరు ఏ దేవుడిని పూజించినా సరే అక్కడ పెట్టండి. ఆ అలా పెట్టడం ద్వారా, ఆవు నెయ్యితో వెలిగించడం ద్వారా ఆ చెడు అంతా పోతుందన్నమాట. ఇక్కడ మతం గురించి మనం మాట్లాడట్లేదు, ఏ మతస్థులైనా సరే ఈ చెడు శక్తులు క్లీన్ అవటానికి ఇది ఉపయోగిస్తారు. ఈ దేవుడు ఆ దేవుడు అని చెప్పట్లేదు మనం. మనం ఏం చేస్తున్నాం, ఎనర్జీ ఏదైతే డిప్రెషన్ గురవుతున్నామో, బాధగా ఉందో, ఫైనాన్షియల్ స్టేటస్ మారలేదో, డబ్బుకి ఇబ్బందిగా ఉందో, ఆరోగ్యంగా ఉండట్లేదు, ఇంట్లో హుషారు లేదు, ఎప్పుడు చూసినా గొడవలు, డిప్రెషన్, బాధతో ఉన్నారా, అవన్నీ పోవటానికి ఈ ఆవు నెయ్యితో వెలిగించినటువంటి ఒత్తులు, ఈ కళ్ళుప్పు, తర్వాత సాంబ్రాణి వేయటాలు, లేడీస్ అయితే హెయిర్ కూడా వేసుకోవటాలు, ఆ ఇంటంతా పాజిటివ్ మాటలు మాట్లాడుతూ మా ఇంట్లో చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయని సాంబ్రాణి వేసేటప్పుడు ఆవు నెయ్యి ఒక స్పూను, ఆ మిరియాలు, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, పచ్చకర్పూరం, ఆ తర్వాత వైట్ గసగసాలు ఒక అర స్పూను, ఇవన్నీ కాల్చాలి దాంట్లో వేసి. అప్పుడు ఇంట్లో ఎవరో అనారోగ్య గురి కాకుండా అనారోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా ఆరోగ్యంగా మారుతారు. అంటే ఆ చెడు బాక్టీరియాతో పాటు మనకు తెలియకుండా వచ్చిన చెడు శక్తులన్నీ కూడా ఆ పాజిటివ్ ఎనర్జీకి ఉండలేక బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు కూడా హుషారుగా విశ్వశక్తితో మాట్లాడుతూ మా ఇంట్లో చెడు అంతా బయటకు వెళ్ళిపోయింది, thank you universe, thank you God అన్నప్పుడు, ఇవన్నీ చేస్తున్నప్పుడు చెడు శక్తులకి ఏంటంటే చెడు వాసన రావాలి. అలంకరణ లేని ఇల్లు, బూజు పట్టేసి ఆ పగిలిపోయిన అద్దాలు, ఇరిగిపోయిన వస్తువులు కూడా గమ్మి పెట్టి పెడుతూ ఉంటారు సోకేషన్లో. ఇరిగిపోయినాయి అంటే దానికి పవర్ పోయినట్టు, దాన్ని వెంటనే తీసేయాలి, లేదంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది అనమాట. ఇల్లు ఎప్పుడు కాంతివంతంగా ఆకర్షణీయంగా ఉండాలి. ఆ ఇంట్లో స్త్రీ కూడా అత్యంత అద్భుతంగా రెడీ అవ్వాలి, చాలా అట్రాక్టివ్ గా ఉండాలి, అందంగా అలంకరించుకోవాలి. ఏ స్త్రీ అలంకరణ లేకుండా ఉంటుందో ఆ ఇంట్లోకి నెగిటివ్ శక్తులు వస్తాయి, ఫైనాన్షియల్ గా బాగోదు, చూడటానికి కూడా వాడు ఎప్పుడు ఆరోగ్యకరంగా ఉంటారు, దీనంగా ఉంటా ఉంటారు. ఇక్కడ హిందూ మతమా, క్రిస్టియన్ మతమా, ముస్లిం మతమా సంబంధం లేదు. ఏ స్త్రీ అయినా అద్భుతంగా చక్కగా ఆరోగ్యకరంగా కళాకాంతితో ఉండాలి. అప్పుడే అన్ని ఆకర్షిస్తుంది దాన్ని. ఆ ఇంట్లో స్త్రీ ఏమంటా మనం, మన హిందూ మతం ప్రకారం లక్ష్మీదేవి అంటారు కదా. సో కళకళలాడుతూ కనిపిస్తేనే ఆ ఇంట్లో వాళ్ళు కూడా బాగుంటారు. ఆ స్త్రీని ప్రకృతితో పోలుస్తారు. ఎంత చక్కగా రెడీ అయ్యి అద్భుతంగా ఇంట్లో తిరుగుతా ఉంటుందో, డబ్బుకి లోటు లేకుండా అనారోగ్యం గురి కాకుండా ఆ స్త్రీ ఎప్పుడు ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది మతంతో సంబంధం లేదు. కొంతమంది ఎవరో అడుగుతారు, మా వాళ్ళు ఒప్పుకోరండి రెడీ అయితే. సో దానికి వాళ్ళు మారాలని మీరు కోరుకోవాలి, మీరు బాగుండాలని కోరుకోవాలి, కోరుకుని రెడీ అవ్వాలి అద్భుతంగా చక్కగా ఒక ఏంజల్ లాగా, ఒక రాకుమారుడిలాగా అబ్బాయి అయితే రెడీ అయ్యి అలంకరణీయంగా ఉన్న ఇల్లు, అలంకారంగా ఉన్న వ్యక్తులు సంపన్నులు అవుతారు. అంటే ఆ అలంకరణలో హుషారు వస్తుంది, చాలా ఇష్టం పెరుగుతుంది. వావ్ సూపర్ గా ఉన్నావు నువ్వు అన్నప్పుడు ఎనర్జీ పాస్ అవుతుంది. ఏ ఎనర్జీ పాస్ అవుతుంది? పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ పాస్ అయినప్పుడు విడుదల ఏమవుతుంది శరీరం నుంచి? పాజిటివ్ గా ఆనందంతో కూడుకున్న, చిరునవ్వుతో కూడుకున్న ఆలోచనలు విశ్వంలోకి వెళతాయి. ఆ ఆనందకరమైన సంఘటనలో అఫర్మేషన్స్ చెప్పినా, మనీ మెడిటేషన్ చేసినా, విజువలైజేషన్ చేసినా, హోపోనోపోనో చెప్పినా, క్రియేషన్ బుక్ లో అంత అద్భుతమైన సౌందర్య రాశిగా రెడీ అయ్యి క్యూట్ గా, అప్పుడు మీరు ఎంత బాగా రాస్తారు చూడండి. పాత బట్టలు వేసుకుని ఆ అప్పులను తలుసుకుంటూ, బాధను తలుసుకుంటూ క్రియేషన్ బుక్ లో రాస్తే ఎలా ఉంటది? ఫెయిల్ అవుతుంది.
మూడ్ రాదు, ఎనర్జీ లెవెల్స్ రావు, హుషారు రాదు. ఒక్కొక్క పదం రాస్తుంటే వైబ్రేషన్స్ రావాలి, రావు, అప్పుడు అది ఫెయిల్ అవుతుంది. ఎంత అందంగా రెడీ అయ్యి ఆ సుగంధాలు పూసుకుని ఇల్లంతా సుగంధ ద్రవ్యాలు వేసి అవన్నీ అలంకరించుకున్న స్త్రీ ఎలా ఉంటుంది? ఎనర్జీ పాస్ అవుతుంది. ఆ రోజు ఎనర్జీ కూడా అందుకుంటుంది. అప్పుడు క్రియేషన్ బుక్ లో రాసిన, విజువలైజేషన్ చేసిన ప్రతిదీ వర్కౌట్ అవుతుంది. ఎందుకని ఎనర్జీ లెవెల్స్ ఎన్నో పదుల శాతం పెరిగింది ఆ రోజు. రిఫ్రెష్ గురవుతుంది యూనివర్స్ అనుగ్రహం ద్వారా. ఆ ఎనర్జీ తీసుకుంటుంది అనమాట. ఆ సమయంలో ఇంత అద్భుతంగా రాస్తే పనిచేస్తాయి. ఈ ఆవు నెయ్యి ఎందుకంటే ఆవుని పవిత్రంగా భావిస్తాం, మతంతో సంబంధం లేదు. ఆవు పాలు గాని ఆవు నెయ్యి గాని ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితి. ఆ ఇంటి గృహప్రవేశం అప్పుడు చూడండి, ఆవుని దూడని తీసుకొస్తారు. అది చాలా ఇష్టంగా వచ్చేసింది అనుకోండి, ఆ ఇంట్లో నెగిటివ్ లేవని అర్థం. బలవంతంగా లాగుతుంటే, వెనకాల ఎవరు తోస్తుంటే, రాత భయంతో వెనక్కి పరిగెత్తుకెళ్ళిపోయింది అనుకోండి, ఆ ఇంట్లో చెడు శక్తులు ఉన్నట్టు అర్థం. సింపుల్ అన్నమాట. ఆవుకి తెలిసిపోతుంది ఆవు రావటం శుభం. ఇలా కొన్ని పక్షులు, కొన్ని ఈ యొక్క జంతువులు మనిషికి ఎంతో మేలు చేస్తాయి. పిచ్చుకలు రావటం, మీరు ఇంకా ఇంట్లో మీ ఆర్థిక పరిస్థితి మారాలి, మీరు ఎప్పుడు బాగుండాలంటే పక్షులకి మనం గింజలు ఆహారం ఇవ్వాలి, వాటర్ పెట్టాలి. అలా పెట్టడం కూడా చెడు పోతుంది, దోషం పోతుంది అనమాట. మనకున్న దరిద్రం కూడా పోతుంది. ఇవ్వటంలో ఎంతో ఆనందం ఉంటుంది. ఇస్తేనే ఈ ప్రకృతి, పంచభూతాలు, జీవరాశులు అన్ని మనకు సహకరిస్తాయి. చాలా మంది ఇవ్వటానికి ఇష్టపడరు. ఆ ఇవ్వటానికి ఎవరికైతే ఆ గుణం రాదో బయట నుంచి ఏది కూడా వాడు పొందలేరు. ఆ ఆకర్షణ బయట కూడా ఇవ్వని స్థితి ఏదైతే క్రియేట్ చేస్తాం మనం పిసినారితనంగా, ఎవరికి ఏది ఇవ్వలేని ఆ క్యారెక్టర్ ఏం చేస్తుంది, ప్రపంచాన్ని అందరికీ దూరం చేస్తుంది. అంటే ఇవ్వడంలో ఉన్న సంతోషం పొందటంలో వంద రేట్లు వస్తుంది అనమాట. ఆల్రెడీ గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇక్కడ అలంకరణ ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మా మతంలో అలంకరించుకుంటే ఊరుకోరండి అంటారు. సరే, మీరు కోరుకోండి విశ్వాన్ని, నాకు అలంకరణ ఇష్టం, ఆ విధంగా నాకు ఆ సౌకర్యాలు కల్పించినందుకు thank you అని చెప్తండి. మీకు ఆ సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ లో చూడండి, మొత్తం క్రిస్టియన్స్ కంట్రీసే ఎక్కువగా ఉన్నాయి. వాడు ఒక గౌన్ వేస్తే కొన్ని లక్షలు ఉంటుంది, ఒక స్కర్ట్ వేస్తే చాలా కాస్ట్ ఉంటుంది, వాళ్ళు వాడే కాస్మెటిక్ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. అక్కడ పరిస్థితులు వందేళ్ల క్రితమే వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకున్నారు. డబ్బుకు లోటు లేకుండా చాలా అట్రాక్టివ్ గా రెడీ అవుతారు. ఒక ఫంక్షన్ కి వెళ్తే కూడా చాలా డిగ్నిఫైడ్ గా గిఫ్ట్లు పట్టుకుని ఇవ్వడానికి ఎప్పుడు ఒక ఇద్దరు కలిశారు అంటే ఆ వ్యక్తికి అపాయింట్మెంట్ ఇస్తారు. ఆ అపాయింట్మెంట్ కోసం పువ్వులు తీసుకెళ్లి హక్ చేసుకుని గిఫ్ట్లు ఇచ్చి ఆ డిన్నర్ చేస్తారు. అరోమా కొవ్వొత్తులు పెట్టుకుంటారు ఆ టేబుల్ నిండా. చాలా ఇష్టంగా చిరునవ్వు నవ్వుతూ డాన్స్ చేస్తూ మ్యూజిక్ పెట్టుకుని ఈ పండగ వాతావరణంలాగా ఉంటారు. కారణం ఏంటి? Energy levels.
ఈ సెలబ్రేషన్ ఏం చేస్తుంది? మనిషిని పాజిటివ్ గా ఉంచుతుంది. ఈ ఆనందకరమైన సిచ్యువేషన్ ఏం చేస్తుంది? మనిషిని ఇంకా కొత్తగా తయారు చేస్తుంది. నిరుత్సాహం, డిప్రెషన్, ఇది ఎందుకు వచ్చిన జీవితం అన్నది ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని త్వరగా ఈ ప్రపంచాన్ని నుంచి తీసుకెళ్ళిపోతుంది. అంటే కలలు కంటానికి, రేపటి భవిష్యత్తు గురించి అందమైన ఊహలు రావటానికి అవకాశం ఉండదు రెడీ కాకపోతే. ఎంత బాగా రెడీ అవుతారో ఇంతకు మించి ఇంకా గొప్పగా ఉండాలని హుషారు పెరుగుతుంది, డ్రీమ్స్ వస్తాయి, రేపటి భవిష్యత్తు పట్ల ఆశలు చిగురిస్తాయి. ఆ డ్రీమ్స్ ని విశ్వంలోకి పంపించగలుగుతాం, క్రియేషన్ బుక్ లో రాసుకోగలుగుతాం, అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోగలుగుతాం. ఈ అమావాస్య రోజున కొత్తగా మొదలు పెట్టండి. ఇంతవరకు ఎన్నడూ రెడీ కానంత అందంగా రెడీ అవ్వండి. ఇంటిని కూడా ఆ విధంగా ఎర్లీ మార్నింగ్ నుంచే శుద్ధి చేయండి. చూడండి, ఆ రోజు మీరు ఎంత పాజిటివ్గా ఉండగలుగుతారో అంత పాజిటివ్గా ఉండి అద్భుతాలు చూస్తారు. అంటే ఇది నమ్మినప్పుడే జరుగుతుంది. ఆ రోజు అమావాస్య, చొల్లంగి అమావాస్య అంటే ఎప్పుడో రేర్గా వస్తుంది అనమాట. చాలా పవర్ఫుల్, ఎక్కువ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. సముద్రం ముందుకు వస్తుంది, ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయి, రిఫ్రెష్ గురవుతాం. ఆ రోజు ఆ పవర్ అంత బాగా ఉపయోగించుకోవాల్సి, అంటే ఆ పవర్ ఎంత రిలీజ్ చేస్తే, మన నుంచి ఎంత వైబ్రేషన్స్ పాజిటివ్ గా రిలీజ్ చేస్తే ఆ విశ్వం త్వరగా తీసుకుంటుంది. ఇక్కడ మతంతో సంబంధం లేదు, సైన్స్ ప్రకారం అమావాస్య రోజున ఎనర్జీ పాస్ అవుతుంది, రీఫ్రెష్ గురవుతుంది భూమి, ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ విడుదలవుతాయి. ఆ టైంలో మన ఎనర్జీ, మన నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్స్ కూడా పాజిటివ్ గా వెళ్ళాలి. మన కోరిక చాలా ఇష్టంగా చెప్పాలి, ప్రేమతో అఫర్మేషన్స్ రాసుకోవాలి, క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి. ఆ రోజంతా చాలా పాజిటివ్ గా ఉండాలి, అన్ని సమస్యలు తీరిపోయినట్టుగా thank you God అని చెప్పండి. మీరు పూజించే దేవుడు ఏ దేవుడైనా సరే, విశ్వమే అనేక రూపాల్లో ఉంది, మహోన్నతమైన శక్తి ఒకటే ఉంది, దైవం అన్నా యూనివర్స్ అన్నా ఒకటే. మీకు నచ్చిన దేవుణ్ణి ఆ రోజు చాలా ప్రేమగా చెప్పండి. ఏమని చెప్తారు? Thank you God, నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం అన్ని ఇచ్చావు, అద్భుతమైన కుటుంబాన్ని ఇచ్చావు, నీకు నా కృతజ్ఞతలను. ఒకవేళ మీ పరిస్థితి బాగోపోయినా సరే ఈ విధంగా చెప్పాలి మీరు. అక్కడ అప్పుడు ఏం పాస్ అవుతుంది? ఓకే, కుటుంబం అంతా చాలా బాగుండాలా, డబ్బుతో సంపదలతో, ఓకే, అదే మనకు రావటం జరుగుతుంది. ఆ రోజు ఏడవటం, డిప్రెషన్ గురవటం, తిట్టుకోవటం, గొడవలు పడటం చేస్తే ఎక్కువ కాలం అవే పొందుతాం. అంటే ఇక్కడ ఏ మతాన్ని వ్యతిరేకించట్లేదు, వేరే మతాల గురించి మనం ఏం చెప్పట్లేదు, కాకపోతే ఎనర్జీని ఉపయోగించుకోమని చెప్తున్నాం. ఇది మతాలకు సంబంధం లేదు, సైన్స్ అనమాట. ఎనర్జీ లెవెల్స్, ప్రతి గ్రహం ఎనర్జీ లెవెల్స్ తో కూడుకుంది. అంటే ఈ భూమి మీద ఉన్న గాలి గాని, నీరు గాని, నిప్పు గాని, సూర్యుడు గాని, ఈ మన నుంచి విడుదలయ్యే ప్రతిదీ మనలో ఉంది, బయట ఉంది. భూమి ఆకాశ తత్వం, ఆకాశం మన ఆయుష్ తత్వం అన్నమాట. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవటం. గాలి మనం పీలిస్తేనే బ్రతుకుతాం, వాటర్ బయట ఉంది, మనలోని వాటర్ ఉంటుంది, తాగితేనే బతుకుతాం. ఈ భూమి మీద నిలబడ్డాం, ఈ ప్రకృతి పంచభూతాలతో మనిషి మమేకమై ఉండాలి. ఆ రోజు కృతజ్ఞతలు చెప్పాలి.
ఎవరికో ఏదో ఒకటి సహాయం చేయాలి, అనాథ పిల్లలకైనా గురువు ద్వారా చేయాలి. అప్పుడు చాలా మంచిది అనమాట. మనకి ఎక్కువ మొత్తంలో వస్తాయి, మన నుంచి ఏది వెళ్లకుండా అటు నుంచి ఏది రాదు. ఆ రోజు అంత పాజిటివ్ గా ఉండి ఎంత ప్రేమగా మీరు మాట్లాడతారో, ఎంత ప్రేమగా మీరు రాసుకుంటారో, ఎంత ప్రేమగా మీరు మనీ మెడిటేషన్ చేస్తారో, ఎంత ఉత్సాహకరంగా చిరునవ్వుతో విజువలైజేషన్ చేస్తారో, ఎంత చక్కగా హోపోనోపోనో చేస్తారో అన్నిటికీ ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో మనసు పెట్టేయాలి. అక్కర్లేని వాటి మీద పెడతాం మనం, కోపంగా ఉండటానికి పెడతాం, పనికిరాని వాటి మీద పెడతాం, పనికిరాని వస్తాయి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాలు మారాలని ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే మీ కుటుంబం బాగుంటుంది. మీరు ప్రేమను రిలీజ్ చేస్తే ప్రపంచంలో ప్రేమ వెళుతుంది. మీరు కోపాన్ని రిలీజ్ చేస్తే ప్రపంచంలో కోపం వెళుతుంది, తిరిగి కోపం వస్తుంది. మళ్ళీ నాకు అక్కర్లేదే వస్తుందని మీరే బాధపడతారు. మనం వన్ టు వన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, పర్సనల్ విషయాలు, మనీ ప్రాబ్లం, అప్పులు, మ్యారేజ్ కావట్లేదు, మ్యారేజ్ అయినా గొడవలు ఉన్నాయి, లేకపోతే ఇంట్లో ఇష్యూస్ ఉన్నాయి, గోల్డ్ లోన్స్ ఉన్నాయి, కార్ లోన్స్ ఉన్నాయి, బిజినెస్ డల్ అయిపోయింది, అంతా రివర్స్ గా ఉంది, ఎవరికో ఇచ్చారు మోసం చేశారు, వీటన్ని సమస్యల నుంచి బయటకు పడాలంటే మనం ప్రత్యేకంగా స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. One to one classes conduct చేస్తాం ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా డైరెక్ట్ గా కూడా రావచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందు బుక్ చేసుకోవాలి. సమస్య ఎంత క్రిటికల్ అయినా సరే పరిష్కారం ఖచ్చితంగా అనంత విశ్వశక్తి ద్వారా ప్రతి ఒక్కరి జీవితాల్లో పరిష్కారాలు ఉంటాయి. ఏ మాసం భయపడకూడదు, ఏ మాత్రం అంటే ఆందోళన చెందటం చేయకూడదు. తాళం తయారు చేసిన తర్వాత, ఆ తాళం కప్ప తయారు చేసిన తర్వాత తాళం తయారు చేయకుండా ఎవరూ చేయరు. సమస్య ఉంటే పరిష్కారం లేకుండా సమస్య రానే రాదు. ప్రతి దానికి రీజన్స్ ఉంటాయి. మనకు తెలియక, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక, అనంతమైన విశ్వశక్తితో కనెక్ట్ అయ్యే విధానం తెలియక చాలా మంది జీవితాలు కోల్పోతున్నారు. అలా కాకుండా మీరు జీవితం బాగుండాలని ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని కోరుకుంటున్నాను. ఇంకా already open open classes continue అవుతున్న ఇరవై తొమ్మిది దాకా వినియోగించుకోండి. మీరు కోరుకున్న విధంగా మీ జీవితం బాగుండాలి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.